అండి. అసలు పెళ్ళి అంటే ఏంటి? పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? పెళ్ళి చేసుకున్న వాళ్ళు ఎందుకు హ్యాపీగా, పీస్ఫుల్గా ఉండట్లేదు? పెళ్ళి అంటే సోషియాలజీ ప్రకారం లీగల్ యూనియన్. ఈ యూనియన్ అనేది లీగల్లీ అలౌడ్ సోషల్ నీడ్స్ తీర్చుకోవడానికి, emotional, physical, financial needs. So legally అలౌడ్గా ఉండడానికి మీకు పెళ్ళి అనేది అవసరం. సో పెళ్ళి అనేది ఇంపార్టెంట్ లీగల్ ఇష్యూలో. రెండోది, నీడ్స్ తీర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నీడ్స్ కనుక ఒకనొక ఏజ్లో కనుక తీరలేవంటే హార్మోనల్ ప్రభావం ఎక్కువగా పెరిగి, స్ట్రెస్ లెవెల్స్ పెరిగి, కార్టిసాల్ పెరిగి మనిషి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాడు. ఈ పిచ్చితనాన్ని అవాయిడ్ చేయడానికి ఒక మ్యారేజ్ సిస్టమ్ పెట్టారు. సో ఈ నీడ్స్ తీర్చుకోవడం ఇంపార్టెంట్, అందుకని పెళ్ళి చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. మూడోది, ఎందుకు వీళ్ళు హ్యాపీగా ఉండట్లేదు అంటే marriage definition ప్రకారం లీగల్, రెండోది నీడ్స్. సో మీ నీడ్స్ తీరుతున్నాయి, మీరు లీగల్లీ అలౌడ్. ఇవి మాత్రమే మీరు మ్యారేజ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయాలి. హ్యాపీనెస్, పీస్ అనేది మ్యారేజ్ డెఫినేషన్లో లేదు, నీడ్స్ ఫుల్ఫిల్ మాత్రమే ఉంది. ఈ నీడ్స్లో కనుక మీరు హ్యాపీనెస్, పీస్ అనేది కూడా నాకు ఒక నీడే అని మీరు ఎప్పుడైతే యాడ్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే ఫుల్ఫిల్ అవుతుంది. Only because social needs fulfil చేయడానికి, లీగల్లీ అలౌడ్ ఉండడానికి పెళ్ళి చేసుకుంటే అవి మాత్రమే ఫుల్ఫిల్ అవుతాయి. Thank you.